మిర్యాము ఆరాధన నాయకురాలు, దేవుని ఆరాధించే స్త్రీ. ఆమె జీవితంలో ఆరాధన అనేది ఒక అలవాటు. మనం ఎలా అయితే తింటామో, నీళ్లు తాగుతామో, ప్రతిరోజు తినకుండా ఉండలేము, తా నీళ్లు తాగకుండా ఉండలేము కదా. అలాగా మిర్యాము జీవితంలో ఆమె దేవుని స్తుతించకుండా ఉండలేదు, దేవుని ఆరాధించకుండా ఉండలేరు. మీలో ఎంతమంది చెప్తున్నారు నేను ప్రతిరోజు దేవుని ఆరాధిస్తున్నాను? ప్రతిరోజు నువ్వు దేవుని ప్రార్థన చేయడం వేరే, దేవుని ఆరాధన చేయడం వేరే, దేవుని స్తుతించడం వేరే, దేవునిలో సంతోషించడం వేరే. ప్రతిరోజు దేవుణ్ణి సం దేవుని గురించి పాడుతూ, ఇంట్లో ఉన్నప్పుడు, పనులు చేసేటప్పుడు దేవుని గురించి పాడుతూ స్తుతిస్తూ ఆయనని ఘనపరిస్తే గొప్ప కార్యాలు జరుగుతాయి. దేవుడు ఏం చేశాడు? వాళ్ళ కళ్ళు ఎదుట ఎర్ర సముద్రాన్ని రెండుగా చీల్చేశాడు దేవుడు. దేవుడు మన మధ్య చేసిన గొప్ప కార్యాలకి మనం కృతజ్ఞ కృతజ్ఞతలు చెప్పినప్పుడు ఇంకా గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. మిర్యాము ఏం చేసింది? నా వైపు చూడండి అందరూ కూడా. ఎర్ర సముద్రం చీల్చి చిలా చీల్చిన వెంటనే, ఆ కథ అంతా నేను చెప్పట్లేదు, దేవుడు వాళ్ళని దాటిచ్చాడు. దాటిన తర్వాత మిర్యాము తంబురని ఎత్తుకొని దేవుని స్తుతిస్తూ పాడుతుందంట. మిర్యాము పాడేటప్పుడు మిర్యాము వెంట స్త్రీలు కూడా చేరారంట. అంటే ఇతరులను ఆరాధనలోనికి నడిపించే స్త్రీ ఆమె, ఇతరులని దేవుని దగ్గరికి తీసుకొచ్చే స్త్రీ ఆమె, ఇతరులని దేవుని ఎదిగేటట్టు చేసే స్త్రీ మిర్యాము. మిర్యాము ప్రవక్తిని అని అక్కడ రాయబడ్డట్టు మనం చూస్తున్నాం ఇరవై వచనంలో. ఆమె ప్రవక్తిని. ఆరాధన చేసే వాళ్ళు మాత్రమే ప్రవక్తలు అవుతారు, అందరూ అవ్వలేరు. ఆరాధన చేసే వాళ్ళకి మాత్రమే దేవుడు దర్శనములను చూపిస్తాడు, కలలను చూపిస్తాడు. ఆరాధన చేసే వాళ్ళతోనే దేవుడు మాట్లాడుతాడు, దేవుడు సహవాసం చేస్తాడు. బైబిల్లో మనం చూస్తే ఎంతోమంది ప్రవక్తలు ఆరాధన చేస్తున్నట్లు మనం కనబడుతుంది. ఉదాహరణకి ఎలీషా, రెండు రాజుల గ్రంథము మూడవ అధ్యాయము పదిహేనవ వచనం ఒకసారి చదవండి ఎవరైనా. రెండు రాజులు మూడు పదిహేను. రెండు రాజుల గ్రంథం మూడవ అధ్యాయం పదిహేనవ వచనం.
నా యొద్దకు వీణ వాయించగల ఒకనిని
వీణ వాయించగల ఒకనిని తీసుకురమ్ము, ఒకడు వచ్చి వాయించుచుండగా యెహోవా హస్తము అతని మీదికి వచ్చును గనుక
తీసుకురమ్ము. వాయించుడొకడు వచ్చి వాయించుచుండగా యెహోవా హస్తము అతని మీదకు వచ్చెను గనుక అతడు ఈ మాట ప్రకటన చేసెను.
చాలు. ఇక్కడ చూడండి, ఎలీషా ఏం చెప్పాడు? రాజులందరూ యుద్ధానికి వెళ్ళినప్పుడు తాగడానికి నీళ్లు లేవంట. సైన్యానికి నీళ్లు లేకపోతే యుద్ధం ఏమైనా చేయగలుగుతారా? దాహం వేస్తుంది, యుద్ధం చేయలేరు, దాహం వేస్తుంది, నీళ్లు లేవు.
వాళ్ళు ఏం చేశారు ఇప్పుడు? ఏం చేయ నీళ్ళు మనలాగా అప్పుడు మరి కొళాయిలు బోర్లు ఏం లేవు, నీళ్ళు ఎట్లా తెప్పించాలి ఇంతమందికి, ఇంత పెద్ద సైన్యానికి? ఎవరిని అడగాలి సహాయం అని ఎలీషా దగ్గరికి అడుగుతారు. ఎలీషా, మాకు నీళ్లు లేవు తాగడానికని. ఆ తర్వాత ఎలీషా వాళ్ళతో మాట్లాడతాడు, వాళ్ళని గద్దిస్తాడు. ఆ తర్వాత అంటాడు, మీరేం చేయండి, నాకు వీణ వాయించగల ఒకరిని తీసుకొని రండి. ఎవరిని తీసుకొని రావాలి? వీణ వాయించగల ఒకరిని తీసుకురండి. ఎందుకనంటే నేను దేవుని ఆరాధన చేయాలి. అసలు అక్కడ సమస్య ఏంటిది? ఎలీషా ఏం చేస్తున్నాడు? నీళ్లు లేవు, ఒక కష్టం వచ్చింది. కానీ వీళ్ళు ఎలీషా ఏమంటున్నాడు? నేను వీణ తీసుకురండి, నేను దేవుని స్తుతించాలంటున్నాడు. కష్టం లేదు. ఎలీషా ఏం చేస్తుండు? ఏం చేస్తున్నాడు ఆయన? నాకు వీణ, మీకు నీళ్ళు కావాలా, నాకు వీణ వాయించగల ఒకరిని తీసుకురండి. ఒకడు వచ్చి వీణ వాయించేటప్పుడు ఏం జరిగిందంట? ఎలీషా దేవుణ్ణి ఆరాధన చేస్తా ఉన్నాడు. అప్పుడు దేవుని హస్తము దిగి వచ్చిందంట. నువ్వు ఆరాధన చేసినప్పుడు దేవుని సన్నిధి అక్కడ ఉంటుంది. ఆరాధన చేసినప్పుడు దేవుని హస్తము దిగి వస్తుంది. ఎందుకు మనం ఆరాధనకి అంత ముఖ్యత్వం ఇస్తున్నాం మన సంఘంలో? ఆరాధన ఎందుకు మనం చేస్తున్నాం? మిర్యాము ఎందుకు ఆరాధన చేసింది? ఆరాధన చేసే వాళ్ళతో దేవుడు మాట్లాడతాడు. హల్లెలూయా. ఒకవైపు ఆరాధన జరుగుతూ ఉంటుంది, ఇంకోవైపు వాళ్ళ పాటికి వాళ్ళు ఉన్న వాళ్ళతో దేవుడు మాట్లాడు. ఆరాధన చేసే వాళ్ళతో దేవుడు మాట్లాడతాడు. ఆరాధన చేసే వాళ్ళ సమస్యల్ని దేవుడు తీరుస్తాడు. వాళ్ళ సమస్యల్ని ఆయన, వాళ్ళ కుటుంబాలని ఆయన దర్శిస్తాడు. ఎలీషా ఇక్కడ ప్రార్థన ఆరాధన చేశాడు, అక్కడ దేవుని హస్తం దిగొచ్చిందంట. ఏమైంది? ఎలీషా అన్నాడు, మీరేం చేస్తారు? గుంటలు తవ్వించండి అని అన్నాడు. మొత్తం గుంటలు తవ్వించండి, గాలి ఉండదు. పదిహేడవ వచనం చదవండి, సెవెంటీన్ పదిహేడు చదవండి.
యెహోవా సెలవిచ్చినదేమనగా,
యెహోవా సెలవిచ్చినదేమనగా,
ఈ లోయలో చాలా లోతులు త్రవ్వుచు త్రవ్వించుడి.
ఈ లోయలు చాలా లోతు త్రవ్వించుడి.
యెహోవా సెలవిచ్చినదేమనగా, గాలియే గాని వర్షమే గాని రాకపోయినను మీరును మీ మందలను మీ పశువులను త్రాగుటకు ఈ లోయలు నీళ్లతో నిండును.
యెహోవా సెలవిచ్చింది ఏమనగా, గాలియే గాని వర్షమే గాని రాకపోయినను మీరును మీ మందలను మీ పశువులను నీళ్లతో నిండును. హల్లెలూయా. ఎలీషా ఏమంటున్నాడు? ఎలీషా ఇక్కడ మనలాగా ప్రయత్నం, తన శారీరకమైన ప్రయత్నాలు చేయట్లేదు, మనుష్య రీతిగా ఆలోచించట్లేదు. నా కష్టం వచ్చింది, నేను ఎవరిని అడగాలి, ఎక్కడి నుంచి సాయం తెచ్చుకోవాలి అని అడగట్లేదు. నీళ్లు కావాలి, ఎక్కడి నుంచి నేను నీళ్లు తెప్పించుకోవాలని అడగట్లేదు. నా దగ్గరికి ఒక మనిషిని పంపించండి, వీణ వాయించమని చెప్పండి. వీణ వాయించేటప్పుడు నేను దేవుని ఆరాధన చేస్తాను. దేవుని ఆరాధన చేసేటప్పుడే ఆయన సన్నిధి దిగి వస్తుంది. ఇప్పుడు ఎలీషా చెప్తున్నాడు, దేవుడు ఏం చెప్తున్నాడంటే, దేవుని ఎలీషా ఆరాధన చేసేటప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు ఎలీషాతో. దేవుడు అన్నాడు, గాలి ఉండదు, వర్షం ఉండదు, కానీ మీరు తవ్విన ఈ గుంటలలో నీళ్లు నిండుతాయని దేవుడు చెప్పాడు. అదే మన దేవుడు. గాలి రాదు, వర్షం రాదు, కానీ ఈ గుంటలని నీళ్లతో నింపుతానని చెప్పాడు. ఇరవై వచనం మీరు చూస్తే అక్కడ ఏమని రాయబడి ఉంటుందంటే, అందరూ ఉదయమున లేచి చూసేటప్పుడు అంట ఆ గుంటలన్నీ నీళ్లతో నిండి నింపబడ్డాయంట. చదవండి ఒకరు.
నైవేద్యము అర్పించు సమయమందు
ఉదయము నైవేద్యం అర్పించు సమయమందు
నీళ్లు యెదోము మార్గము రాగా దేశము నీళ్లతో నిండెను.
ఆ నిండెను. చాలు. చూడండి, దేశమంతా నీళ్లతో నిండెనంట. నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చాయి? ఎవరు చెప్తారు? నీళ్ళు దేని వలన వచ్చాయి? వర్షం వలన వచ్చాయా నీళ్ళు? గాలి వలన వచ్చాయా? బోర్లు వేసారా? కొళాయిలు కట్టించారా? ఎట్లొచ్చాయి నీళ్ళు? ఒక దేవజనుడు దేవుణ్ణి ఆరాధన చేసినందువలన నీళ్ళు వచ్చాయి అక్కడికి. హల్లెలూయా. నీళ్ళు కావాలి, ముఖ్య ఆహారం లేకుండా కొన్ని రోజులు ఉండగలుగుతాం కానీ నీళ్ళు లేకుండా ఉండలేము. సైన్యం ఎలా బతుకుతుంది నీళ్ళు లేకుండా? ఒక దైవజనుడు ఆరాధన చేశాడు దేవుణ్ణి. కాబట్టి ఆరాధన గొప్పది.